హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending Designs అండి. సో Maguva Trending Designs అదిరిపోయే కలెక్షన్, అందులో రా సిల్క్, దాంట్లోనూ డిజిటల్ ప్రింట్స్, కట్టుకుంటే రాయల్ లుక్నిచ్చే శారీస్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. జస్ట్ ఫర్ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇంత మంచి రాయల్ లుక్లో ఇంత మంచి శారీస్ ఉంటాయా అని ఆశ్చర్యపోతారు వన్స్ నేను స్టాక్ చూపించాక. సో వావ్, క్వాలిటీలో రాజీ పడేదే లేదన్నట్లు ఉన్నాయి తెలుసా చీర. ఇదైతే మాత్రం ఎంత బాగుందనుకుంటున్నారు అసలు, ఒక్కొక్క చీర ఒక్కొక్క అద్భుతం. సో సిమెట్రిక్ ఫ్లోరల్స్ రెండు కలిపి అసలు మంచి ట్రెండీగా అదేవిధంగా డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. జాగ్రత్తగా ఇలా పేపర్లు రెండు పక్కన పెట్టుకుందాం. So this is the blouse. Blouse pattern చూడండి ఎంత బాగుందో. అదేవిధంగా సారీ అంతా ఇట్లా సిమెట్రికల్ అండ్ ఫ్లోరల్స్ తోటి చాలా చాలా ట్రెండీగా ఉంది. సో చిన్న కడ్డీ బోర్డర్స్ తోటి చాలా యునీక్గా ఇవ్వడం జరిగింది. అస్సలు థర్టీ టు ఫిఫ్టీ ఇయర్స్ ఎవరైనా సరే ప్రిఫర్ చేయండి. సో నో ట్రాన్స్పరెంట్, ఎలా కడితే అలాగా ఉండే చీర, ఎంత కుచ్చిళ్ళు పెడితే, ఎంత చిన్న సైజ్ కుచ్చిళ్ళు పెట్టినా అంత చిన్న సైజులో నిలబడే చీర ఏదన్నా ఉంది అంటే ఈ చీర. అసలు క్వాలిటీలో తగ్గేదేలే అన్నట్లుంది కదా. సో దీంట్లో కలర్స్ చూపిస్తాను, ఒకసారి చూసేయండి కలర్స్ కూడా. ఈ కలర్ ఎంత బాగుందో తెలుసా, బ్రౌన్ బ్రిక్ షేడ్ అండ్ అసలు డిఫరెంట్ మల్టిపుల్ కలర్స్ వచ్చేసరికి ప్రతి డీటెయిలింగ్ అయితే అద్భుతంగా ఉంది. జస్ట్ ఫర్ సిక్స్టీన్ హండ్రెడ్ ఇంత రాయల్ లుక్ని ఇచ్చేస్తుంది అంటే ఎవరు వద్దనుకుంటారు చీరలు. సో హరి అప్, తెలుసు కదా ఏ నెంబర్కి వాట్సాప్ చేయాలో. స్క్రీన్ షాట్ తీసి seven eight nine three eight four six four double సిక్స్కి తొందర తొందరగా స్క్రీన్ షాట్ పంపించేసేయండి. సో గ్రీన్ చాలా బాగుంది కదా, పేస్టల్ గ్రీన్ షేడ్స్, అన్ని పేస్టల్ షేడ్స్ అండి, మరీ డార్క్ గ్రీన్స్ అయితే కాదు. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ కలర్స్ అన్నమాట. సో పిస్తా గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇంకా క్లారిటీగా కావాలి, ఇంకా క్లారిటీగా డీటెయిలింగ్గా కావాలి అంటే seven eight nine three eight four six four double సిక్స్కి జస్ట్ వీడియో కాల్ చేస్తే మా వాళ్ళు మీరు morning nine thirty to evening nine వరకు ఎప్పుడు ఏ టైంలో చేసినా మీకు అవైలబుల్గా ఉంటారు.
వైన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది, వైన్ షేడ్. రైట్ నో ఇప్పుడు ఇది ట్రెండింగ్ షేడ్. సో వైలెట్ మన దగ్గర ఇంకా మిగిలింది మంచి వైలెట్ కలర్ అనమాట. సో ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది colour, super. So this is it అండి. నచ్చితే తొందరగా seven eight nine three eight four six four double సిక్స్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ పంపించేసేయండి. క్వాలిటీలో రాజీ పడేదే లేదన్నట్లు అద్భుతంగా ఉంది. సో వెంటనే క్విక్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అబ్బాయిలు, ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే దయచేసి మీ ఇంట్లో ఉన్న మహిళలకి, లేడీస్కి, ఆడవాళ్ళకి అందరికీ షేర్ చేయండి. అంటే ముగ్గురు ఒకటే అనుకో, సో అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట అలా కొట్టారు అనుకో, మా వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్లోకి వచ్చేస్తాయి. Thank you for watching this.